ఇక మిథున రాశి వారికి ఎటువంటి ఫలితాలున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మిథున రాశి అనగా మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర నక్షత్రానికి సంబంధించిన 1, 2, 3, 4 పాదములు, పునర్వసు నక్షత్రానికి సంబంధించిన 1, 2, 3 పాదములను మిథున రాశిగా మనం పరిగణిస్తాం. ఇక ఈ మిథున రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6గా ఉంది. మిథున రాశి వారి గ్రహగతులను పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం ఏప్రిల్ 30 వరకు గురుడు మేషరాశి యందు, తర్వాత వృషభ రాశి నందు ఈ క్రోధినామ సంవత్సరం అంతా సంచరిస్తాడు. ఇక శని, రాహు, కేతువులు కూడా 2025 నాటికి వాటి వాటి పరిస్థితులను ఇంకా క్లుప్తంగా చెప్పాలంటే 2025 మార్చి నాటికి శని, రాహు, కేతువులు అన్ని గ్రహాలు వాటి యొక్క గమనాన్ని మార్చుకోబోతున్నాయి ఈ మిథున రాశి వారికి. ఇక ఈ మిథున రాశి వారికి అదృష్ట సంఖ్యలు గమనిస్తే 1, 3, 6, 9గా చెప్పచ్చు. అదృష్ట వారములు ఆది, సోమ, బుధ వారములుగా చెప్పవచ్చు. అదృష్ట సంఖ్య 5గా ఈ మిథున రాశి వారికి పరిగణించాల్సి వస్తుంది. ఈ మిథున రాశి వారిలో మృగశిర నక్షత్రానికి చెందిన వారు పగడము, ఆర్ద్ర నక్షత్రానికి చెందిన వారు గోమేదకము, పునర్వసు నక్షత్రానికి చెందిన వారు పుష్యరాగాన్ని అదృష్ట రత్నంగా ధరించాలి. ఇక నెలవారీ ఫలితాలు చూస్తే మార్చి అద్భుతంగా ఉంది. ధనధాన్యము, ఉద్యోగము, వ్యాపారము, రాజకీయము ప్రతిదీ అనుకూలమే ఈ మిథున రాశి వారికి. ఏప్రిల్ అత్యంత అనుకూలం. ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. రుణములు ఇవన్నీ తీసుకున్నవి గతంలో తీర్చేస్తారు. అప్పుల బాధ తొలగుతుంది. పిల్లలు అద్భుతంగా రాణిస్తారు. కానీ ఒక్క స్త్రీ విషయంలో మాత్రం ఈ మార్చి నెలలో జాగ్రత్తగా ఉంటే, ఏప్రిల్ నెలలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మార్చి 2 నెలలు స్త్రీ విషయంలో. అండ్ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలందు కూడా కొంతమేర సానుకూల ఫలితాలు ఉంటాయి. అయితే మే, జూన్, జూలై ఈ 3 నెలలు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ మిథున రాశి వారు. ముఖ్యంగా వీళ్ళు సోదరులతో ఆస్తి తగాదాలు, ఎవరికన్నా అప్పులు ఇచ్చుంటే అప్పులు వసూలుకు, లేదా మీరు అప్పు తీసుకో ఉంటే అప్పు ఇవ్వాల్సిన వాళ్ళు బాధ పెట్టడము, ఇలా విచిత్రమైన పరిస్థితులు వీరికి ఉంటాయి. ఇక ఆగస్టు కొంత ఉపశమనం పొందుతారు. సెప్టెంబర్, అక్టోబర్ నెల చాలా వరకు వీళ్ళకి రిలీఫ్గా ఉంటుంది. ఎటువంటి సమస్యలైనా ఎదుర్కోగలము, ఎంత పెద్ద సమస్య అయినా మనము ఛేదించగలము అన్న ధైర్యం వీళ్ళకు ఉంటుంది. ఇక నవంబర్ నెల, డిసెంబర్ నెల మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక 2024 వరకు మాత్రమే మనం పరిగణలోకి తీసుకుంటే చాలా మేర సానుకూలంగా, కొంతమేర అనుకూలంగా, కొంతమేర ఇబ్బందికరంగా, అంటే మూడు రకాల పరిస్థితులు, అనుకూలం, చాలా అనుకూలం, కొంతమేర ఇబ్బంది అన్న రీతిలో ఈ మిథున రాశి వారికి గ్రహ సంచారం ఉంది. దాన్ని అనుసరించి గోచార రీత్యా ఫలితాలు ఇప్పటిదాకా మనం తెలుసుకున్నాం. శుభం భూయాత్.